ఇది జనసేన పార్టీ ముఖ్యంగా చెప్పాలంటే మేము మాత్రమే జనసేన పార్టీ కోసం మొదటి జెండా పట్టాం జెండా రాటాం పార్టీ జెండాను నాటి ప్రజలందరినీ కూడా కార్యకర్తలందరినీ ప్రజలందరినీ కూడా పార్టీ వైపు ఆలోచనలు అయ్యే విధంగా తీసుకుని వెళ్ళి పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్ళిన వ్యక్తి మొదటి నుండి జనసేన పార్టీ ప్రకాశం జిల్లా ఏదైతే పన్నెండు నియోజకవర్గాల్లో కూడా మేము మాత్రమే పార్టీ కోసం మొత్తం పనిచేయడం జరిగింది అప్పట్లో మిగిలిన నాయకులు ఎవరైనా ఉండొచ్చు కాక రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పార్టీలో కూడా ఆవిర్భావ సమయంలో ఎవరు కూడా లేరండి నేను కానివ్వండి ఆ తర్వాత బలగూడ సాయిబాబా గారు బొట్టుకు రమేష్ గారు ఇంకా అనిల్ కుమార్ గారు ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు మేము మాత్రమే ఈ రోజున పార్టీ కోసం పనిచేయడం జరిగిందండి ఆ తర్వాత క్రమేణా మనతో పాటు ఎంతో మంది మిగిలిన నాయకులు కూడా పనిచేయడం జరిగింది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము మళ్ళీ ఇంత పనిచేసినా కూడా పార్టీలో ఎప్పుడు కూడా కేవలం పార్టీ ప్రకాశం జిల్లాలో ఒకరికి మాత్రమే ఇదంతా కూడా జిల్లా అధ్యక్షులైనటువంటి రియాజ్ గారు ఒకళ్ళే కాదండి ప్రకాశం జిల్లా జనసేన పార్టీలో పన్నెండు నియోజకవర్గాల్లో మేమందరం కూడా పనిచేసినటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్థాయిలో వాళ్ళందరూ కూడా ప్రతిఫలం పొంది తీరాల్సిందే ఎందుకనంటే పార్టీని నిర్మించుకోండి మేము పార్టీని మా గుజారం మీద మేము నడిపించుకున్నాం పార్టీని మేము మోసాం కష్ట కాలంలో పార్టీని నడిపించుకున్న వ్యక్తులు మేము కాబట్టి విఆర్ గారు ఒక్కరిదే కాదని చూద్దాం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఈ రోజు మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగిలిన రాజకీయ పక్షాలు కూడా మేము ఎందుకు తెలియజేకొచ్చామంటే మేము కూడా ఉన్నాము ఇది మా అందరిది మా అందరూ ప్రతిఫలమే మే అందరి కష్టమే ఈ రోజు ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ అని చెప్పి స్పష్టంగా చెప్పడం కోసం మాత్రమే మేము ఈ రోజు మీకు అందరికీ కూడా ఒక ఇంటిమేషన్ ఇస్తున్నాం సార్ ఖచ్చితంగా మళ్ళా మళ్ళా చెప్తున్నాం ఇది ఏ అభ్యర్థి సొత్తు కాదు ఇది ప్రకాశం జిల్లా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎవరికి పేటలేదు ఇది అందరి మా అందరి సొత్తు అందరం కలిసి ఎస్ రియాజ్ గారు కూడా పనిచేశారు అందరం కలిసి పనిచేశాం అంతేగాని ఎవరి ఎక్కువ ఎవరి కాదు జిల్లా అధ్యక్షుల వారిగా ఖచ్చితంగా మేము ఆయనకి ఖచ్చితంగా గౌరవం ఇవ్వాల్సిందే ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం మా మాకు మా మాత్రం గుర్తింపు కానీ ఇక్కడ నాయకులు అవ్వచ్చు మిగిలిన వ్యక్తులు రావచ్చు మిగిలిన కార్యకర్తలు రావచ్చు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత మాకు న్యాయం చేయడం కాదు మాకు కావాల్సింది మేము నాకున్నటువంటి పరిస్థితి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పారు మేము ఆ విధంగానే ముందుకు వెళ్తామని చెప్పేసి మరీ మరీ తెలియజెప్తున్నామండి థ్యాంక్ యూ ఏదైతే జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున మనందరం కూడా రాష్ట్రం అంతా కూడా ఏదైతే గత పాలకులు ఎవరైతే ఏదైతే వాళ్ళు చేసినటువంటి ఆ ఏదైతే వాళ్ళు అభాండాలు అన్యాయాలు అక్రమాలు లూటీలు ఏదైతే రాష్ట్రంలో చేశారో వాటిన్నిటికీ కూడా చెప్పెడుతూ కొత్త ప్రభుత్వం ఏదైతే సేర్దేరి కొత్తగా వచ్చి ఈ రోజున మూడు నెలలు కావస్తుంది ఈ రోజు ప్రజలందరూ కూడా కొత్తగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఈ రోజున ప్రజలందరూ కూడా మేమే ఎందుకున్నాము మాకోసం మాకు బ్రతికించాలి మాకు ఈ దుష్ట పాలనలో మేము ఈ రోజున నష్టపోయామని చెప్పి ప్రజలందరూ కూడా క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు కానీ ఇటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం కొత్తగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వం మూడు నెలలు కూడా కావట్లేదండి గట్టిగా ఈ రోజున కొత్తగా ఈ రోజు మొన్న వరదలు వచ్చాయి అంటే ఈ విపత్తులు ఎవరు కూడా చెప్పి రావాలి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో వాళ్ళు వాళ్ళు చేసినటువంటి ఏదైతే గత ప్రభుత్వ పాలకులు నిర్లక్ష్యానికి అనుగుణంగా మా ప్రకాశం జిల్లాలో తీసుకుంటే గుళ్ళకమ్మ రిజర్వాయర్ ఉంది సార్ గుళ్ళకమ్మ రిజర్వాయర్ డ్యామ్ గేట్ కొట్టుకుపోతే పొట్టుకుపోతే వాటిని కూడా ఏర్పాటు చేయలేని దుర్భరమైన పరిస్థితిలో గత ప్రభుత్వ పాలకులు ఉన్నారు కానీ ఈ రోజు చూస్తే మా ప్రభుత్వం వచ్చి మూడు నెలలు గట్టిగా రావలేదండి జగన్మోహన్ రెడ్డి గారే కదండి ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా ఈ రోజున ఇటువంటి విపత్తులు విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు బాసటగా ఉండాలి ప్రజలందరికీ ఆ బాషటగా ఉండాల్సిన పరిస్థితుల్లో రాజకీయాలను పక్కన పెట్టేసి ప్రజలందరికీ మేమున్నాము అని చెప్పేసి భరోసా కల్పించాల్సిన పరిస్థితిలో రాజకీయ నాయకులు ఉండాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజు ప్రజల్లోకి వెళ్ళి ఏమని చెప్తున్నారండి ఇక్కడ కూడా రాజకీయాలు చేస్తున్నారు మీచి రాజకీయాలు పాల్పడుతున్నాడు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకటే చెప్తున్న మీ పరిపాలన మీద ప్రజలు విసుగు చెంది నూట యాభై మీకు నూట యాభై ఏళ్ళ స్థానాల నుంచి మిమ్మల్ని పదకొండు స్థానాలకు ఎందుకు పరిమితం చేశారంటే మీ పాలన పట్ల ప్రజలందరూ విసుగు చెందేరు ఒక మాట కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు రీసెంటేషన్ లో నేర్చుకున్నారండి మ్యాన్ మేడ్ డిజాస్టర్ మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే ఏంటండి ప్రజలు చేసినటువంటి విధ్వంసం వల్ల ఈ నిన్న విజయవాడలో వరదలు వచ్చినాయి అంటున్నారు అసలు జరిగిన విధ్వంసం ఏంటంటే అండి నిజమే చేసిన విధ్వంసమే రాష్ట్ర ప్రజలు చేసినటువంటి ఒక తప్పిదం ఆ ఈ మూవ్మెంట్ మేము ఫలితాలు అనుభవిస్తున్నాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక సైకోకి జగన్మోహన్ రెడ్డి అనే ఒక విధ్వంసకారుడికి పాలన చేతగా అనేటువంటి ఒక రాజకీయ నాయకుల చేతుల్లో ప్రజలందరూ కూడా ఆ రోజున రాష్ట్రాన్ని పెట్టడం వల్ల ఈ రోజున ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు గొడవ రావచ్చు లేకపోతే ఏ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిగా ఏదైతే ప్రాజెక్టు కేటాయింపులు గత ప్రభుత్వం కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కేటాయింపులు ఎలా అంటే బడ్జెట్ ఎలికేషన్ లో వరకు ఉండేయండి ఆ తర్వాత తనేనా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో వచ్చేసరికి తొమ్మిది శాతం మంది ఈ రోజు వచ్చేసి మూడు శాతానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విధంగా ఉండేది దానిలో పాటు ఎలికేషన్స్ వచ్చి చూసుకునేసరికి అండి చాలా తక్కువ మోతాదులో అగ్రికల్చర్ కి వీళ్ళు కేటాయింపులు జరగడం జరిగింది మొత్తం డబ్బులనేటి కూడా స్కీములు స్కాములు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి జేబులు నింపుకునే క్రమంలో భాగంగా గత పాలకులు చేశారు దాని రూపేణ ఈ రోజున మనం అందరం కూడా ఇటువంటి పరిస్థితులను ఫేస్ చేస్తున్నామండి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కదండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒకటే చెప్పదలుచుకున్నాం ఇటువంటి పరిస్థితుల్లో మీకు మినిమం మానవతా విలువలు ఉంటే ప్రజలకు సాయం చేయండి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదే గత వరద బాక్యులందరినీ కూడా ఆయన సొంత నిధులతో నాలుగు వందల మండలాలకి నాలుగు ఏదైతే నిట్టి ఏదైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉంటాయో మండల్స్ ఉంటాయో నాలుగు వందల మండలాలకి తన సొంత నిధులతో నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది అదేవిధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు ప్రభుత్వాలకు కూడా కోటి రూపాయలు విధానా ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అక్కడికి వెళ్ళేసి వాళ్ళ బాటిలను పరామర్శించారు ఒక వాటర్ బాటిల్ లేదా ఒక పాల ప్యాకెట్ అన్న ఇచ్చారంటండి అక్కడికి వెళ్ళి చూడండి ప్రజలందరూ కూడా చిన్న పిల్లల పిల్లల పిల్లలతో సహా ఆకలితో అలవాటిస్తున్నారు పాలు కోసం అలవాటిస్తున్నారు అండి ఒక పాల ప్యాకెట్ కావాలని ఏం జగన్మోహన్ రెడ్డి మూడు నెలల క్రిందట జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఎన్నికల ప్రచారం చేశారు ఎన్నికల ప్రచారంలో నేను అవి చేస్తాను ఇవి చేస్తానని హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటంటే ఒక పాల ట్యాకెట్ వాటర్ బాటిల్ కూడా ఇవ్వలేనటువంటి దుర్భరమైన స్థితిలో వారు ఉన్నారంటే ఎంత దారుణం అండి రాజకీయ కాలాన్ని ఇటువంటి పరిస్థితుల్లో కావాల్సింది మానవత్వ విలువలు మానవత్వం ఉండాలి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మా జనసేన పార్టీ అధికారంలో లేకపోయినా పుదురు తుఫాన్ వచ్చినప్పుడు ఆ రోజున జనసేన పార్టీ ముందు విశాఖపట్నంలో పుదుర్ తుఫాన్ బాధ్యతను ఆదుకోవడం జరిగింది అదేవిధంగా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ ప్రజలందరి పట్ల మాకు అధికారం కాదు మా అధ్యక్షుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా సరే మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజల్లో ఉన్నాం కాబట్టి ప్రజలు ఈ రోజు మేము పోటీ చేసిన ఇరవై ఒకటి ఇరవై ఒక్క స్థానాల్లో మేము గెలవడం జరిగింది సో ఇక్కడైనా బాధ్యతగా హుందా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి చెప్పదలుచుకున్నామండి ఇకపోతే ప్రకాశం జిల్లాలో మేము ఏదైతే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు సంవత్సరంలో జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత నుంచి మేము మొదటి నుంచి కూడా పార్టీ కోసం ప్రజారాజ్యం పార్టీని నేరైతే సాయిబాబా గారు అయితే రమేష్ గారు మేము అందరూ కూడా పార్టీ కోసం మొదటి నుంచి ప్రజారాజ్యం పార్టీ కోసం పనిచేయడం జరిగింది అదేవిధంగా జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు దాకా నాటి నుండి నేటి వరకు కూడా పూర్తి స్థాయిలో పార్టీ కోసం మేము జిల్లా వ్యాప్తంగా నడుము పట్టుకొని కానీ చక్కగా బలపాలు పట్టుకొని పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీ పరోగత కోసం పనిచేసినటువంటి వ్యక్తులు మేము అదే ఈ రోజున మేము ఎంతో ఆనందంగా ఉన్నాం ఎందుకంటే మేము నాటిన విత్తనం మా పార్టీ ఈ రోజు అధికారంలోకి వచ్చింది కానీ ఇక్కడ దురదృష్ట వస్తే గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల్లో మేము ప్రకాశం జిల్లాలో ఒక స్థానంలో కూడా పోటీ చేయలేపారు అది మా దురదృష్ట అనుకోవచ్చు ఎందుకంటే మా అధ్యక్షుడికి పార్టీ పట్ల లేకపోతే మేము సరైన నివేదికలు ఇవ్వలేకపోయామో లేకపోతే అధ్యక్షులు మేము కన్విన్స్ చేసుకోలేకపోవచ్చు మేము ఆ రోజు పరిస్థితులు నీతే మేము ఒక స్థానంలో కూడా ప్రకాశం జిల్లాలో పోటీ చేయలేకపోయాము కానీ ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ కోసం పన్నెండు నియోజకవర్గాలు ఎవరెవరు పనిచేశారు ఏ పని చేశారు ఎక్కడ ఏ స్థాయిలో పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరెవరు ఎక్కడ ఉన్నారనేది పూర్తి స్థాయిలో మాకు తెలుసండి ఆ పార్టీ కోసం కష్టపడినటువంటి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఖచ్చితంగా మరీ మరీ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త కూడా అండగా ఉంటారు బాసరుగా ఉంటారండి పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ అన్నప్పుడు అండగా ఉంటుంది కార్యకర్తలు ఈ మధ్యకాలంలో కొంచెం నైరాశ్యంలో ఉన్న మాట వాస్తవం ఎందుకంటే వారికి పట్టించుకో అధికారం వచ్చింది ఇన్ని సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉన్నాం అధికారంలో ఉన్న తర్వాత మనకి ఎన్ని సంవత్సరాల పాటు మనం ప్రతిపక్షంలో ఉన్నాం పార్టీ జెండా కోసం ఈ రోజు మనం అధికారంలోకి వచ్చాం మాకు ఏదన్నా రేషన్ షాప్ లో ఇలాగ ఈ రకరమైనటువంటి కార్యక్రమాలు వారు ఏదో కోరుకుంటారండి అది సాధారణం సాధారణంగా ప్రతి రాజకీయ పార్టీలు ఇలాగే ఉంటాయి మాకు కూడా రకరకాల అప్లిగేషన్స్ వస్తూ ఉంటాయి మా కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి మాకు ఎదురైనటువంటి అక్కడ పెంచండి అని చెప్పేసి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం పన్నెండు నియోజకవర్గాల్లో ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించి జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటటువంటి బాధ్యత మేము ఖచ్చితంగా తీసుకుంటాం అవసరమైతే పార్టీ అధ్యక్షులు వారి దృష్టికి తీసుకెళ్తాం పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్తాం కార్యకర్తలందరూ కూడా మేము ఎన్నో అందుబాటులో ఉంటాం పార్టీ కార్యకర్తలు పార్టీని కూడా పన్నెండు నియోజకవర్గాల్లో ఇక ముందు గతంలో ఏ విధంగా పార్టీ కోసం మేము బలపం అనుకుని ఖాళీ బలపం కట్టుకొని తిరిగాము ముందు ముందు రోజుల్లో ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసే దిశగా అందరం కూడా ముందుకు వెళ్తాం పార్టీని ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో బలోపేతం చేసి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మా ముందు ఒకటే కర్తవ్యం ఒకటే లక్ష్యం ఉంటదండి ఈ రోజు మా పరిస్థితుల్లో మా అధ్యక్షుడు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డిప్యూటీ గా ఉన్నారు ఖచ్చితంగా మా నాయకుడు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రిని చేసుకునే ఏకైక లక్ష్యంతో పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీని పూర్తి స్థాయి బలోపేతం చేస్తాం పార్టీని ముందుకు తీసుకెళ్తాం జనసేన పార్టీ శ్రేణులు ఎక్కడా కూడా ఎక్కడా జనసేన పార్టీ కార్యకర్తలకు వచ్చి ఎవరికి కూడా ఏ విధమైనటువంటి సంశయం అవసరం లేదు మనందరం ఖచ్చితంగా ముందుకు వెళ్దాం తెలుగుదేశం పార్టీ నాయకులు మన పూర్తి స్థాయిలో ఖచ్చితంగా సహకరిస్తారు మనందరిది ఒక కుటుంబం జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ మూడు పార్టీల ఉమ్మడి నాయకత్వంలో మనం సాధించినటువంటి అధికారాన్ని ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా మనం మంచి చేద్దాం మంచి సహాయ సహకారాలు అందిద్దాం రానున్న రోజుల్లో జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా పార్టీ బలోవత్కల మీద మనం దృష్టి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను